Hello friends, welcome to ELIP Property. Friends, మన JNTU metro station నుంచి ఎగ్జాక్ట్గా మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న వసంత్ నగర్ కాలనీ లొకేషన్లో ఉన్న ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ అపార్ట్మెంట్ లొకేషన్ నుంచి మనకు JNTU metro స్టేషన్కి డిస్టెన్స్ వచ్చేసి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అండ్ ఇది మనకు ప్రాపర్టీ ఏదైతే సేల్కి వచ్చిందో ఇది ఫోర్త్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. North facing main entrance and total built area వచ్చేసి మనకు 1100 స్క్వేర్ ఫీట్ అండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 1.5 నుంచి 2 years old. Present property ఓనర్సే stay చేస్తున్నారు. అండ్ మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది బ్రాండ్ న్యూగా ఉంది. మనకు ప్రజెంట్ మనకు ఫ్లాట్ కండిషన్ కూడా వీడియోలో కవర్ చేస్తున్నాను. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కవర్ అవుతుందండి. G+5 floors construction, total apartment కూడా నార్త్ ఫేసింగ్. అండ్ ఇందులో ఫ్లాట్స్ అన్ని మనకు నార్త్ ఫేసింగ్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు యూటిలిటీ కమ్ బాల్కనీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. And kitchen, open kitchen provide చేశారు. డైనింగ్ స్పేస్ కవర్ చేశాను. లివింగ్ ఏరియాలో ఉన్న టీవీ యూనిట్ కూడా మీరు వీడియోలో కవర్ చేశారండి. హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ మనకు కార్నర్కి ప్రొవైడ్ చేశారు. అండ్ ఇందులో ఉన్న 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది children cum guest bedroom. Bedroom size అనేది మీకు క్లియర్గా చూస్తున్నారు. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. అండ్ మనకి బెడ్రూమ్లో ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు మెట్రో స్టేషన్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండ్ మనకు ఫోరం మాల్ ఏదైతే ఉందో ఆ ఫోరం మాల్ నుంచి మన ప్రాపర్టీకి జస్ట్ 500 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. అండ్ మనకి ప్రాపర్టీకి సంబంధించి మనకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. 1100 square feet built area, north facing main entrance, fourth ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. ఎగ్జాక్ట్గా మనకు వసంత నగర్ కాలనీ లొకేషన్లో near by JNTU metro station దగ్గర మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. కార్ పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది master bedroom. Work desk arrange చేసుకున్నారు. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom western option provide చేశారండి. అండ్ గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది.
కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి మనకి 85 lakhs అండి. అది మనకి డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే మన కూకట్పల్లి లొకేషన్లో మనకు ఫర్నిష్ కానీ సెమీ ఫర్నిష్ కానీ బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ దీనికి సంబంధించి మనకి ఎలివేటర్ ఫెసిలిటీ, అమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేశారండి. కామన్ కారిడార్ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much.